ఆగస్టు ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇక ధరల్లో చూసుకుంటే ఒక యాభై రూపాయల ధర అయితే తగ్గింది. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు, ఈ పొడికాయలు, మూడో రకం కాయలు అన్నీ కలిపి చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five fifty rupees Madanapalle top rate.